హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. Friends, welcome back to Sirivlogs. Friends, ఈరోజు మనం క్రిస్పీ క్రిస్పీ కాకరకాయ డీప్ ఫ్రై చేస్తున్నామండి. ఇది సాంబార్లోకి, రసంలోకి, లేదంటే అలా గుట్టిగా కూడా తినేసేయచ్చు. ఇప్పుడు చూడండి, షుగర్ ఉన్న వాళ్ళు, తర్వాత మనం నులి పురుగులు చనిపోవాలన్నా అలాంటి వాళ్ళు, కాకరకాయ తినలేదు అన్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని మనం పకోడీలాగా మనం తింటే చాలా అసలు చేదంటే ఉండదండి. కాకరకాయలు బాగా క్లీన్ చేసుకొని రౌండ్గా చక్రాల్లో కట్ చేసుకొని దీంట్లో ఒక 5-6 స్పూన్లు కార్న్ఫ్లవరు, ఒక 2 స్పూన్లు బియ్యం రైస్ పౌడరు, అలాగే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలర్ కొంచెం, రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, అంతే. ఆయిల్ డీప్ ఫ్రై పెట్టుకొని మనం ఒక పావు గంట ముందు కలిపేసి పక్కన పెట్టుకుంటే ఇవన్నీ మ్యాగ్నేట్ చేసుకొని వన్ బై వన్ మనం ఒక్కొక్కటిగా ఇలాగా ఈ చక్రాలు ఇందులో వేసుకుంటే క్రిస్పీగా మనకి వేడివేడిగా పకోడీలా వస్తుందండి. ఇది మనం రసంతో తినచ్చు, లేదంటే సాంబార్తో తినచ్చు, లేదా అలా ఉట్టిగా కూడా స్నాక్స్ లాగా తినేసేయచ్చు. ఎక్కువ కాకరకాయ ఇష్టపడలేని వాళ్ళు ఈ విధంగా చేసుకొని తింటే అస్సలు చేదంటూ ఉండదు. మన ఫంక్షన్స్లోని క్యాబేజీ 65 ఎలాగైతే రుచిగా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఒక్కసారి ఈ కొలతలతో మీరు ఈ కాకరకాయ ఫ్రై ఇలా చేశారంటే అస్సలు మరి ఇంకా వదలనే వదలరు, మళ్ళీ మళ్ళీ కూడా చేసుకుంటారు. అంత బాగుంటుందండి కాకరకాయ ఫ్రై. సో హెల్త్కి కూడా చాలా మంచిది. నులి పురుగులు చచ్చిపోతే బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్స్ అన్నమాట. ఇవి చాలా బాగుంటుంది. అలాగే మనకి హాఫ్ కేజీ కాకరకాయలు అయితే మనకి దగ్గర దగ్గర మనం చేసుకునే 3/4 కేజీ ఇలాగా వస్తాయండి. బాగుంటాయి కూడా. ఇవి నిల్వ కూడా ఉంటాయి, మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇవాళ చేసామనుకోండి ఒక 2-3 రోజులు కూడా ఉంటాయి. సో ఇది ఈ విధంగా మనకి మనం చేసి పక్కన పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినొచ్చు. కర్రీస్లో, సాంబార్లో, రసంలో, ఎవరైనా గెస్ట్లు వచ్చినా చేసి పెట్టినా కూడా వాళ్ళకి కూడా ఇష్టపడుతుంది. చూసారా ఎంత క్రిస్పీగా, అస్సలు ఆయిల్ అనేది పీల్చదు, అంత బాగుంటుంది అనమాట. ఎందుకంటే రైస్ పౌడర్ వేసాం కదా మనం, బియ్యం పిండి, దానివల్ల ప్లస్ కార్న్ఫ్లవర్ వల్ల మనకి ఆయిల్ అంటూ పీల్చదు అనమాట. బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఉట్టి నోటితోనే తినేయాలనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది. అసలు ఎక్కడ చేదు ఇది కాకరకాయ అన్నట్టు కూడా అనిపించదు. మన ఆకాకరకాయ ఎలా తింటామో అలా ఉంటుందండి. మీకు చెప్పాలంటే ఇంకా అంత బాగుంటుంది. ఒక్కసారి ఈ కొలతలతోని మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరే మిమ్మల్ని మీ వాళ్ళు చేయమని అడుగుతారు. సో మీరు చేసి మీకు ఈ వీడియో ఎలా వచ్చిందో అంటే మీరు చేసి ఈ కర్రీ ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ చేసి ఎలా వచ్చింది, ఏంటి, బాగున్నాయి నా వంటలు బాగున్నాయా లేవా, ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి.